హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా హోమ్ టూర్ మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కూడా ఎక్కడో త్రీ ఇయర్స్ బ్యాక్ తీసిన వీడియో. నిన్న ఎంతగానో ప్రేమించే ప్రేక్షకులకు మా హౌస్ని చూపిద్దామని అనుకుంటున్నాను. విషయం ఏంటంటే, ఇది అప్స్టేర్లో ఉంటాం మేము. చూడడానికి బిల్డింగ్ లా కనిపిస్తుంది కానీ బిల్డింగ్ కాదు, రేకుల షెడ్డు. ఈ గదిలోనే నేను వంట చేసుకుంటూ ఉంటాను. మా పెద్ద పాప డెలివరీ అయ్యి వచ్చిన టైంలో తీసిన వీడియో అండి ఇది. సారుతో ఆరు ఐదో నెలలో వస్తారు కదా, అప్పుడు తీసిన వీడియో. ఇప్పుడు పురాతన తవ్వకాల నుంచి బయటపడింది. కొత్త ఫర్నిచర్ అంతా. ఈ రూమ్లో నేను లైటింగ్ కానీ సీలింగ్ వర్క్ కానీ చాలా చక్కగా చేశారు. చాలా బాగా నచ్చింది నాకు. చూడగానే చాలా మనసుకి చాలా హాయి అనిపించింది. సో అందుకనే ఆ టైంలో తీసిన వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రూమ్లో అయితే నేను వంట చేస్తూ ఉంటాను. పిన్ టు పిన్ ప్రతిదీ కూడా చాలా చక్కగా కొత్తగా కనిపించింది నాకు, కొత్త ప్రపంచంలా అనిపించింది. సో అందుకనే వీడియో తీశాను. చూసారా, ఫుల్ లైట్స్ వేసేసరికి, వైట్ వేసేసరికి ఏ విధంగా ఉన్నదో చాలా కలర్ఫుల్గా కనిపించింది. నాకైతే చాలా నచ్చింది. కంప్లీట్గా వైట్. ఈ రూమ్లో పింక్ కలర్ పెయింటింగ్ అనేది వేయడం జరిగింది. వాటిలో స్టిక్కరింగ్ వర్క్ ఇవన్ ఇదంతా ఈ విధంగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మా వాటర్ టిన్ అండి. ఈ బయట హాలు, ఈ బయట హాల్లోనే వంట పని, బట్టలు ఉతుక్కోవడం దగ్గర నుంచి మిగతా ప్రాసెస్, గిన్నెలు తోముకోవడం అవన్నీ కూడా ఈ హాల్లోనే చేస్తూ ఉంటాను. చూసారా, హాల్లో సీలింగ్ వర్క్ చాలా బాగుంది. ఇది రేక్ అండి. రేక్కి బయట సీలింగ్ చేయడం కుదరదని అన్నారు. సో అందుకనని రేకు సపోర్ట్ చేసి ఆ హాల్లో సీలింగ్ చేశారు. సీలింగ్ చేసిన వాళ్ళు చాలా బాగా చేశారు. ఈయనే మా హస్బెండ్ అండి, ఇంటి ఓనర్ ఈయన గారే. పిల్ల పైన వేడిగా ఉంటుంది వచ్చేసరికి సమ్మర్లో, అందులో మేము సమ్మర్లో వచ్చాం. సో అందుకని సీలింగ్ చేసి ఉంచారు. అయినా నో యూజ్ అండి. ఇక్కడ ఉండాలంటే ఏసీలు ఉండాలి ఈ రూముల్లో. రెండు రూములు ఒక హాల్ అండి. చూసారా, చక్కగా కంప్లీట్గా వైట్ బాగా కనిపిస్తుంది.
నెక్స్ట్ రూమ్ అండి, ఇది బెడ్రూము. ఈ బెడ్రూమ్లో పడుకోవడం నేను, మాకు ఇద్దరు ఆడపిల్లలు, మా నలుగురికి ఈ బెడ్రూమ్లో ఇలా సరిపోతుంది. లైటింగ్ ఇది గ్రీన్ కలర్ లైటింగ్ వేశారు ఈ రూమ్లోని. Green colour lights, ceiling lights చాలా బాగున్నాయి. సీలింగ్ వర్క్ చాలా బాగా చేశారు. కొత్త ఫర్నిచర్ మొత్తం అంతా, చైర్స్ కాడి నుంచి, స్టూల్స్ కాడి నుంచి, dressing table, fridge, double cot beds. Photo తీస్తానంటే just అలా వెళ్ళాను ఆ టైంలో. ఇది ఇప్పుడు తీసిన వీడియో కాదండి, చాలా రోజుల క్రిందట తీసిన వీడియో. ఆయన సంతోషం ఎందుకు కాదనాలన్నట్టుగా వెళ్ళాను, ఫోటో తీశారు. ఇదండి మొత్తం బయట హాలు. ఈ హాల్లో ఓపెన్గా ఉన్నది చూసారా, గ్రిల్స్ గట్రా ఏం లేదు. చిన్నపిల్లలతో అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నాను ప్రస్తుతానికి. అదంతా ఓపెనే. అప్పుడు ఎలా అయితే ఉన్నదో అప్పటి నుంచి ఇప్పుడు వరకు అలానే ఉంది, ఏం మార్పు ఏం లేదు. సీలింగ్ లైట్లు అన్నీ పోయాయి. ఇదిగో ఈ ఇంట్లోని మా హస్బెండ్ అండి, my cute and little husband. మేము వస్తున్నామన్న ఉద్దేశంతో ఈయన ఇంత చక్కగా ఇల్లుని డెకరేట్ చేసి ఉంచారు. అందుకు చాలా thanks అండి మా హస్బెండ్ గారికి. చూసారా కొత్త ఫర్నిచర్ ఇదంతా. డ్రెస్సింగ్ టేబుల్, చిన్న ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాను, పిల్లోసు, చిన్న చిన్న స్టూల్స్. ఇంకా ఈ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరే నేను రీల్స్ చేస్తూ ఉంటాను. గ్రీన్ కలర్ చాలా బాగుందండి, my favourite colour. So అందుకని స్టిక్కరింగ్ కూడా చాలా చక్కగా చేశారు. నాకు ఇష్టమని ఈ రూమ్ ఈ విధంగా డెకరేట్ చేశారు.